N today news కి స్వాగతం.
నా పేరు విజేంద్ర వర్మ.
హ్మ్.
నేను ఎన్టీఆర్ కాలేజ్ ఆఫ్ వెటర్నరీ సైన్స్లో ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను.
కూర్చోమ్మా. హ్మ్. హ్మ్. కూర్చోమ్మా.
మేము గత పాతిక రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా స్టైఫండ్ పదమూడు సంవత్సరాలుగా పెంచట్లేదు సార్.
హ్మ్. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు బాబు?
ఏడు వేలు సార్. రెండు వేల పదమూడులో తీసుకుంటే ఏడు వేలు ఉంది.
ఆ!
రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే ఏడు వేలు ఇస్తున్నారు సార్.
హ్మ్.
మా ఫీజు మాత్రం రెండు వేల పదిలో చూసుకుంటే పన్నెండు వేలు పద పన్నెండు వేల నుండి పదిహేను వేలు మధ్యలో ఉంటే, అదే ఫీజు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో తీసుకుంటే దగ్గర దగ్గర ఫస్ట్ ఇయర్ వాళ్ళు అయితే అరవై డెబ్బై వేలు కడుతున్నారు సార్.
హ్మ్. హ్మ్.
ఫైనల్ ఇయర్ వాళ్ళు యాభై వేలు అరవై వేలు దగ్గర మొత్తానికి అరవై నుండి డెబ్బైలో ఫీజులు అయితే ఉన్నాయి. కానీ స్టైఫండ్ మాత్రం ఏడు వేల దగ్గర ఆగిపోయింది సార్. మేము వెటనరీ డాక్టర్లుగా సమాజానికి మేము ఇంత చాలా చేస్తాం సార్. అంటే వ్యాధులు నిరా మందు లేని వ్యాధుల్ని నిరాహరిస్తాము. మీట్ ప్రొడక్షన్లో, ఎగ్ ప్రొడక్షన్లో మా పాత్ర ఎంతున్నా సమాజానికి మేము ఎంత సేవ చేస్తున్నా మాకు కరీ కనీస గౌరవం వేతనం ఇవ్వట్లేదు గవర్నమెంట్. సో గవర్నమెంట్ నుండి మాకు on par with medicals stipend వచ్చే వరకు మేమైతే రిలే నిరాహార దీక్ష ఆపం. మరి ఇంకా రాకపోతే పోరాటం మరింత ఉధృతం చేస్తామని చెప్తున్నాం.
ఇప్పుడు ఎంత మీరు స్టైఫండ్ కావాలని కోరుతున్నారు బాబు?
ఇరవై ఐదు వేలు sir, on par with medicals కావాలని డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు ఏడు వేలే ఇస్తున్నారు.
ఏడు వేలు ఇస్తున్నారు సార్. అది గత పదమూడు సంవత్సరాలుగా అదే వస్తుంది.
ఆ! హ్మ్. ఫీజులు మాత్రం పెంచుకుంటున్నారు.
ఫీజులు మాత్రం ప్రతి సంవత్సరం పది శాతం పెంచుకుంటా వెళ్తున్నారు.
ఆ!
అదే రీతిలో స్టైఫండ్ మాత్రం పెంచట్లేదు.
హ్మ్. గత వైఎస్ఆర్‌సీపీ ప్రభుత్వంలో అప్పటి మంత్రి ఇక్కడికి వచ్చేదో కొన్ని హామీలు ఇచ్చాడని, ఆ హామీల తర్వాత అమలు చేయలేదని అంటున్నారు, నిజమేనా?
అవును సార్, రెండు వేల ఇరవై రెండులో ఇదే వేదికగా ఇదే ప్లేస్లో స్ట్రైక్ చేసాం సార్. ఇరవై ఆరు రోజులు స్ట్రైక్ చేసాము.
హ్మ్. సీదిరి అప్పలరాజు వచ్చాడా?
ఆ రోజు సిద్దిల అప్పలరాజు గారు మంత్రి గారు వచ్చారు.
ఆ!
వచ్చి మేము అన్నీ చేస్తాము, మీ డిమాండ్స్ అన్నీ తీరుస్తాము, మీరు స్ట్రైక్ విర విరమించి క్లాసులకు వెళ్ళండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మేము మంత్రి కదా, మాట ఇచ్చారు కదా, ఖచ్చితంగా చేస్తారులని నమ్మిపోతే మాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్.
హ్మ్.
మాకు మాటలు చెప్పారు కానీ మాకైతే జరగలేదు సార్, ఏ పని జరగలేదు, మాకు ఎలాంటి విషయం జరగలేదు.
ఇప్పుడు స్టైఫండ్ విషయమేనా? ఇంకేమైనా అదర్ విషయాలు?
స్టైఫండ్ ఒక్క విషయమే సార్.
ఇప్పుడు ప్రస్తుతం చేసేది.
అవును
ఆహా! అమ్మ, మీ పేరమ్మా?
కావ్య సుప్రీత్.
ఆ! మీరేం చదువుతున్నారు? ఏ year?
Fourth year.
Fourth year. ఏంటి మీరేమన్నా కొంచెం ఈ మీ డిమాండ్లు పరిష్కారం చేయడానికి గవర్నమెంట్ కనీసం మీ దగ్గరికి ఎవరైనా పంపించడం కానీ చేయటం కానీ ఏమైనా చేసిందా?
ఆహా! ఎవరిని పంపించలేదు సార్.
ఆ?
ఎవరిని పంపించలేదు సార్.
ఇరవై మూడు రో ఇరవై ఐదు రోజులుగా చేస్తున్నా సరే కనీసం స్పందన లేదు.
అవును
లేదు సార్. మేమెళ్ళి కలిసినా కూడా మాకే రెస్పాన్స్ లేదు సార్.
ఆ! భవిష్యత్తుగా మీ పోరాటాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మాకు న్యాయం జరిగే వరకు కంటిన్యూ చేస్తాం సార్.
ఆ!
అంటే స్టైఫండ్ మెడికల్ వాళ్ళతో పాటు ఇంప్రూవ్ అయ్యే వరకు మేము స్ట్రై స్ట్రైక్ అయితే ఆపకూడదు అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఎంతమంది ఉన్నారమ్మా ఇక ఫస్ట్ ఫైనల్ ఇయర్‌లో?
ఫైనల్ ఇయర్‌లో డెబ్బై నాలుగు మంది.
మొత్తం చేస్తున్నాం సార్. అంటే ఐదు బ్యాచ్లు ఉంటాయి సార్.
ఆ! ఆ!
బ్యాచ్కి వచ్చి డెబ్బై మంది, కాలేజ్ మొత్తం మూడు వందల యాభై నాలుగు వందల పైగా ఉంటారు సార్.
హ్మ్.
మొత్తం పీజీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు సార్.
ఓహో!
మీ మధ్య ఐక్యతగా ఉంది కానీ అనైక్యతగా ఎవరిని చీల్చలేకపోయారు.
ఎవ్వరు లేరు సార్. ప్రతి ఒక్కళ్ళు గౌరవ వేతనం అంటే మాకు జరగాల్సిన న్యాయం మేము జరుగుతున్నాం సార్.
హ్మ్.
కళ్ళ ముందు కనిపిస్తుంది మాకు జరుగుతుంది అక్షరాల.
హ్మ్.
చాలా దారుణమైన విషయం, చాలా అన్యాయం సార్.
హ్మ్. ఇరవై ఐదు రోజులుగా వీరు సమ్మె చేస్తున్నారు స్కాలర్షిప్లు పెంచాలని. ఇప్పటి వరకు కూడా కనీసం స్పందన లేదు. ప్రభుత్వం నుంచి కనీసం ఎవరు వచ్చి వీళ్ళ డిమాండ్ని పరిష్కరిస్తామని హామీ ఇవ్వలేదు. విద్యార్థులు ఇక్కడ మా సమస్య పరిష్కారం అయ్యే వరకు అమీతుమీ తేల్చుకుంటా ఉంటున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీలో అప్పటి పశువర్ధ శాఖ మంత్రి సీదిరి అప్పలరాజు ఇక్కడికి వచ్చి హామీ ఇచ్చినా ఆ ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి దీని మీద స్పందించి మరి మూడు వందల యాభై మంది పైగా విద్యార్థులు వారు చేస్తున్న న్యాయమైన డిమాండ్ని పరిష్కరించాలని కోరుతున్నాను. నా పేరు C D Harinath, C P M L liberation రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. వీరు చేస్తున్న న్యాయమైన పోరాటానికి సిపిఎంఎల్ లిబరేషను అలానే ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్ విద్యార్థి సంఘం కూడా పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాను.